ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతాను. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మరొకసారి చదువుతాను. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇక్కడ షోలమ్మితి మాట్లాడుతుంది. యెరూషలేము కుమార్తెలారా, ఆమె అంటున్న మాట ఏంటంటే, జింకల మీద లేళ్ల మీద ఒట్టు పెట్టి చెప్పండి, ప్రేమ దానంతట అదే మేలుకునే వరకు దాన్ని లేపమని పురికొల్పమని మీరు ప్రమాణం చేయాలి అని నా మనవి అంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, యెరూషలేము యొక్క ప్రజలు ఇశ్రాయేలీలు, దేవుడు ఇశ్రాయేలు పట్ల తన యుగ యుగాల పథకాన్ని ఒక క్రమమైన పద్ధతిలో నెరవేరుస్తూ వస్తున్నాడు. మొదటిగా అబ్రహామును, తర్వాత పితరులను ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత ఫరో బానిసత్వం నుంచి వారిని విడిపించాడు. 40 సంవత్సరాలు అరణ్యంలో వారిని పోషించి నడిపించాడు. న్యాయాధిపతులను, రాజులను అనుగ్రహించి వారిని పరిపాలించాడు. సొలొమోను యొక్క వైభవంతో కూడిన విందుశాలకు దేవుడు తన ప్రజలను నడిపించాడు. ఒక క్రమమైన పద్ధతిలో దేవుడు తన ప్రజలను నడిపిస్తూ వస్తున్నాడు.
ఇశ్రాయేలీల పట్ల దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ప్రేమ అన్నీ నెరవేరే వరకు యెరూషలేము కుమార్తెలు ఓపికతో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతిదానికి సమయము కలదు కనుక దేవుని యొక్క పవిత్రమైన ప్రేమ, ఆయన చిత్తం ఏ విధంగా ఉంటుందో, అది ఎలా నెరవేరుతుందో యెరూషలేము కుమార్తెలు ఓపికతో ఎదురు చూడాలి. అంతేగాని మధ్యలోనే తొందరపడడం భావ్యం కాదు. మన జీవితాల్లో కూడా ప్రతిదానికి సమయం ఉంది అని మనం నేర్చుకోవాలి. దేవునికి మన జీవితాల పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. కొన్నిసార్లు యెరూషలేము కుమార్తెల వలె జీవితంలో కలిగే తొందరలను బట్టి మనం కలత చెందుతాం, నిరాశపడతాం. అయితే ప్రభు కలతపరచవద్దని, కలతపడొద్దని, నిరాశపడొద్దని యెరూషలేము కుమార్తెలతో చెప్పినట్టే మనతో కూడా చెబుతా ఉన్నాడు. మన పట్ల దేవుని చిత్తం చెప్పినట్లు, ఆయన చెప్పినట్లే నెరవేరే వరకు, చివరి వరకు ఓపికతో మనం ఎదురు చూడాలి. ఎంతసేపు మనం భౌతికమైన వాటిని చూసుకుంటూ భౌతికమైన వాటి మీదే మనం ధ్యాస పెట్టి ఆధ్యాత్మిక విషయాల్ని నిర్లక్ష్య పెడుతూ ఉంటాం. చూడండి, చాలామంది క్రీస్తును అంగీకరించి ఆయన ద్వారా రక్షణ పొంది ఆయన బిడ్డలుగా చేయబడినప్పటికీ ఈ భౌతికమైనటువంటి వాటి మీద ఎక్కువ ఆలోచనలు కలిగి ఉంటారు. భౌతికంగా వచ్చేటువంటి సమస్యలు, కలహాలు, గొడవలు, విభేదాలు, ఇవన్నీ భౌతికమైనవి. మనం చెప్పినట్టుగా జరగకపోతే మనం భౌతికమైన వాటి గురించి ఆలోచిస్తూ భౌతికమైన వాటి మీద ధ్యాస పెట్టుకుని దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిని, ఆయన ఇచ్చేటువంటి ఆత్మీయ స్థితిని ప్రక్కకు నెట్టి వీటితోనే మనం కాలం గడిపేస్తూ ఉంటాం.
కాలం గడిపేస్తూ ఉంటాం. ఎంతసేపు భౌతికమైనవే భౌతికమైనవే, అది లేదు ఇది లేదు, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి, ఏం చేయాలి, నేను, నా కుటుంబం, నా పిల్లలు, ఇలాంటి సంకుచిత స్వభావం కలిగి ఈ భౌతికమైనటువంటి వాటివి నెరవేరనప్పుడు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాగనప్పుడు వీటి గురించే మనం ఆలోచన చేస్తూ మన జీవితాన్ని అంతటినీ వ్యర్థం చేసుకుంటూ ఉంటాం. అరే, దేవుడు నన్ను ప్రేమించాడు, నాకు ఆధ్యాత్మిక స్థితినిచ్చాడు, నన్ను తన బిడ్డగా చేసుకున్నాడు, తన రాజ్య వారసుడిగా నన్ను చేశాడు, నేను ఆయన కొరకు బ్రతకాలి, ఆయన ఇచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి మేలులు నేను పొందుకున్నాను, ఆత్మీయ ఫలాలు నాలో ఉండాలి, దేవుని వాక్యాన్ని నెరవేర్చాలి, దేవుని ఆత్మలో ఆనందించాలి, ఆయన సన్నిధిలో ఆనందించాలి, ఇతరులకు క్రీస్తుని గూర్చి నేను ప్రకటించాలి, నా బిడ్డల్ని నా కుటుంబాన్ని నేను భక్తిలో పెంచుకోవాలి, అందరినీ ప్రేమించాలి, అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో ఐక్యతగా ఉండాలి, నేను ప్రభువుకు లోబడాలి, ఆయన వాక్యాన్ని నెరవేర్చాలి, ఆయన చిత్తాన్ని జరిగించాలి. ఇలాంటి కోణం చాలామందికి ఉండదు. ఎంతసేపు భౌతికమైన వాటి మీదే ధ్యాస, ఎంతసేపు భౌతికమైన వాటి గురించి ఆలోచిస్తూ, భౌతికమైన వాటిని మనం సాధిస్తూ, భౌతికమైన వాటి మీద మన మనస్సును కేంద్రీకరించి, ఈ భౌతికమైనవి కొన్నిసార్లు నెరవేరుతాయి, కొన్నిసార్లు నెరవేరవు. ఈ భౌతికమైనవి మన జీవితాల్లో కొన్నిసార్లు మనం అనుకున్నట్టుగా జరుగుతాయి, కొన్నిసార్లు జరగవు. ఇలా జరగనప్పుడేమో నిరుత్సాహపడి, జరిగినప్పుడేమో ఓ తెగ సంతోషపడిపోయి, ఇలాగ లౌకికమైన వాటి మీదే మనం ధ్యాస పడుతున్నాం తప్ప, ఎంతసేపు నేను వెళ్ళాలి, నేను చదువుకోవాలి, లేకపోతే నేను పని చేయాలి, లేకపోతే నేను ఉద్యోగం చేసుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, సంపాదించుకోవాలి, వెనకేసుకోవాలి, ఇదే ఆలోచన మనకు ఎంతసేపు కూడా. భౌతికమైన వాటి మీద పెట్టిన ధ్యాస ఆధ్యాత్మికమైన వాటి మీద పెట్టం. మీరు చెప్పండి, భౌతికమైనవి కనబడేవి శాశ్వతమా? ఆధ్యాత్మికంగా దేవుడిచ్చేవి కనబడనివి శాశ్వతమా? అందుకే వాక్యం చెప్తుంది, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. కనబడేవి ఏవి కూడా ఉండవు. ఒకవేళ నువ్వు ఏది సంపాదించుకున్నా 70 సంవత్సరాలు 80 సంవత్సరాల లోపే నీకు ఉపయోగకరంగా ఉంటాయి.
కానీ దైవభక్తి, దేవుని గూర్చినటువంటి సత్యం, దేవుని గూర్చినటువంటి విషయాలు ఇటు భౌతికంగాను అటు ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా అవి ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. మరి మనమేంటి ఎంతసేపు కూడా సంకుచితంగా ఆలోచిస్తూ నేను, నా ఉద్దేశం, నా చిత్తం, నా పిల్లలు, నా కుటుంబం, నేను చెప్పిందే జరగాలి అని ఇలాగా ఎందుకు లౌకికమైన వాటిలో చిక్కుకొని ఆధ్యాత్మికతను మనం దూరం చేసుకుంటాం? అందుకే అంటున్నాడు, మీరు ప్రమాణం చేయండి నాకు, ప్రేమ దానంతట అదే పుట్టేంత వరకు, నాకు ప్రభు మీద అత్యధికమైన ప్రేమ పొంగి పొర్లే వరకు మీరు నన్ను కలతపరచకండి, మీరు నన్ను లేపకండి, నాకు ప్రమాణం చేయండి అంటుంది షూలమితి. చాలాసార్లు మనం ఆధ్యాత్మికంగా సరైన విధానంలో జీవించాం. ఆధ్యాత్మికంగా జీవించే వారిని కొన్నిసార్లు కలతపరుస్తాం. చూడండి, మన వల్లే చాలాసార్లు చాలామంది మన వల్లే దేవుని మందిరానికి మానేస్తారు, దేవుని సేవించలేరు, దేవుని ప్రార్థించలేరు. దానికి కారణం ఎవరంటే మనమే. కొన్నిసార్లు మనమే ఎదుటి వాళ్ళని కలతపరుస్తాం, ఎదుటి వాళ్ళని చెదరగొడతాం, ఎదుటి వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తాం. జక్కయ్య యేసు ప్రభువుని చూడలేకపోవడానికి గల కారణం ఆయన చుట్టూ ఉన్నటువంటి ప్రజలే. జక్కయ్య చూడలేకపోయాడు. అందుకే చూడాలనే ఆశతో చెట్టెక్కాడు. అంటే ప్రజల మధ్యలోంచి బయటకు వచ్చాడు అనమాట. కొన్నిసార్లు మనమే ఇతరులకి ఆటంకాలు కలిగిస్తాం. కొన్నిసార్లు ఏమోనండి, వెళ్ళే వాళ్ళను చూస్తుంటే, వాళ్ళ పనులు చూస్తూ ఉంటే నాకు రాబుద్ది వేయట్లేదండి అంటారు కొంతమంది. అంటే ఎదుటి వాళ్ళ కలత చెందడానికి కారణం నువ్వే, నేనే. కొన్నిసార్లు మనమే ఎదుటి వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాం. వాళ్ళు దేవుని ప్రేమను పొందలేక దేవునికి దూరం అయిపోయి, ఆయన సన్నిధికి దూరం అయిపోయి, ఆధ్యాత్మికకు దూరం అయిపోయి ప్రార్థనకు దూరం అయిపోయి, నీ వల్ల నా వల్లే కొన్నిసార్లు వాళ్ళు దూరం అయిపోతున్నారు. మరి మనమేమో మనం పెర్ఫెక్ట్గా ఉంటాం, కానీ ఎదుటి వాళ్ళకి ఆటంకాలు కలిగిస్తే వాళ్ళు ఏమవుతారు? ఇబ్బందులు పడతారు. మరి వాళ్ళు ఆధ్యాత్మికంగా ఏమైపోతారు? చల్లారిపోతారు. వారు ఆధ్యాత్మికంగా దిగజారిపోతారు. మనం దేవుని వాక్యాన్ని నెరవేర్చినప్పుడు వాళ్ళకి ఆటంకాలు సృష్టించం కదా. మన వల్ల ఎదుటి వాళ్ళకి ఆటంకాలు సృష్టిస్తున్నామంటే మనం ఆధ్యాత్మికతలో సరిగా లేము. దేవునితో మనకుండేటువంటి కనెక్షన్ సరిగా లేదు. దేవునితో మనకుండే కనెక్షన్ సరిగా లేకుండా మనం ప్రార్థించినా, వాక్యాన్ని పఠించినా, దేవుని కార్యాలు ఎన్ని చేసినా, సేవా కార్యక్రమాలు ఎన్ని చేసినా దేవునితో మనకుండే సంబంధం కరెక్ట్గా లేకపోతే మనం ఎదుటి వాళ్ళతో కూడా సంబంధం కరెక్ట్గా ఉంచలేం. కాబట్టి దేవునితో మనకు ఉండేటువంటి సంబంధం ముందు కరెక్ట్గా ఉండాలి. అప్పుడు సాటి వ్యక్తులందరితో సంబంధంలో కరెక్ట్గా ఉంటాం. లేకపోతే కొంతమంది అంటే మనకు పడదు, కొంతమందిని ద్వేషిస్తాం, కొంతమందిని దూషిస్తాం, కొంతమందిని అవమానపరుస్తాం, కొంతమందిని కించపరుస్తాం. ఎందుకు ఎలా ఉంటున్నాం అంటే దేవునితో మనకుండే రిలేషన్షిప్ కరెక్ట్గా లేదు. ఈవిడ అదే అంటుంది, ప్రేమకు ఇష్టమగు వరకు, ప్రేమ పొంగి పొర్లే వరకు మీరు నన్ను లేపకండి, మీరు నన్ను కలతపరచకండి, మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అంటుంది. మీరు ప్రమాణం చేయండి అంటుంది. సొలొమోనుతో తనకున్నటువంటి సంబంధం, అనుబంధం దాన్ని డిస్టర్బ్ చేయకండి అంటుంది. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలండి. లేకపోతే దేవుడికి మనం లెక్క చెప్పుకోవాలి. నేనైనా మీరైనా, బోధించే నేనైనా వినే మీరైనా, బోధించే నేనైనా వినే మీరైనా, మనం దైవిక సత్యాన్ని నెరవేర్చలేకపోతూ ఉంటే మన వల్ల అనేక మంది డిస్టర్బ్ అవుతారు. మన వల్ల అనేక మంది డిస్టర్బ్ అవుతారు. దేవునికి దూరం అయిపోవడం, దేవుణ్ణి వదిలేసేంత దుస్థితి మన ద్వారా కలగడం, ఇది మనకే ఎంతో నష్టం, మనకే ఎంతో నష్టం. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎదుగుతూ ఉన్నటువంటి దేవుని పిల్లలకి మనం ఆటంకాలు కలిగించకూడదు. లేపొద్దు, కలతపరచొద్దు, మీరు ప్రమాణం చేయండి నాకు అంటుంది.
పొలములోని ఇర్రులను బట్టి, లేళ్లను బట్టి అంటుంది. మీరు ప్రమాణం చేయండి నాకు, నన్ను లేపనని, కలతపరచనని అని. మరి లేపేవాళ్ళు, కలతపరిచేవాళ్ళు ఎవరు? నామకార్థంగా క్రైస్తవ్యాన్ని చేసేవారు, నామకార్థ క్రైస్తవులు. అలాంటి వాళ్ళ ఎదుటి వాళ్ళకి ఆటంకాలు కలిగిస్తారు. మనం అలా ఉండొద్దు అనేది దేవుని వాక్యం. మరి అరణ్యంలో కనిపించే సుందరమైన జంతువులు అన్నమాట ఇవి. పొలములోని ఇర్రులు, లేళ్ళు. వీటి పేర్లు పరిశుద్ధ గ్రంథంలో దుప్పి అని, లేడి అని, జింక అని రకరకాల పేర్లతో పరిశుద్ధ గ్రంథంలో ఇవి పిలువబడతా ఉన్నాయి. యెరూషలేము కుమార్తెలు దేవునికి, దేవుని పనికి ఆటంకంగా ఉన్నారు. దేవుని పనిని మధ్యలోనే కలతపరిచేవారుగా ఉన్నారు. వాళ్ళు ప్రభు కొరకు ఆశించేవారు కాదు. అయితే ఈమె మాత్రం ప్రభు కొరకు ఆశిస్తూ ఉంది. యెరూషలేము కుమార్తె వీటంతా అంటే దుప్పి, ఇర్రి, లేడి వీటంతా శ్రేష్టమైన వారు కాదు అనేటువంటిది ఈ వచనం యొక్క భావం. లేడి, జింక, దుప్పి మొదలగున్నవి పరిశుద్ధ గ్రంథంలో మనకు ఎన్నో ఆత్మీయమైన పాఠాలు నేర్పిస్తాయి. ఒకసారి చూద్దాం. 42వ కీర్తన, కీర్తన 42:1-2. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. కోరహు కుమారుల కీర్తన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశిస్తుంది. అదేవిధంగా మనం కూడా దేవుని కొరకు, ఆయన సన్నిధి కొరకు మనం ఎల్లప్పుడూ ఆశించాలి. యెరూషలేము కుమార్తెల్లో ప్రభు కొరకు ఈ ఆశ లేదు. అందువల్ల దేవుని కొరకు ఆశించేవారుగా యెరూషలేము కుమార్తెలు ఉండాలని సొలొమోను బోధిస్తున్నాడు. సోమరి చీమలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి, ఎద్దును చూసి మనిషి బుద్ధి తెచ్చుకోవాలి, ఆకాశ పక్షులను చూసి విశ్వాసులు బుద్ధి తెచ్చుకోవాలి. అలాగే ఈ జింకలను చూచి యెరూషలేము కుమార్తెలు బుద్ధి తెచ్చుకోవాలి.
లేవీకాండం 11వ అధ్యాయం 3వ వచనం. జంతువులలో ఏది డెక్కలు గలదే నెమరు వేయునో దానిని తినవచ్చును అంటాడు. ఇప్పుడు జింకలకి డెక్కలు చీలు ఉంటాయి, అవి నెమరు వేస్తాయి. అందువలన అవి పవిత్రమైన జంతువులు. దేవుని ప్రజలైన వారు కూడా గిట్టల చీలిన అనుభవం కలిగి ఉండాలి. అనగా ప్రత్యేకించబడిన జీవితం. ప్రత్యేకించబడిన జీవితం వారికి కావాలి. పాపము నుండి వేరైన జీవితం కావాలి. పాపము ప్రభువు ఇవి కలిసి ఉండడానికి కుదరదు. కాబట్టి ప్రభు బిడ్డల యొక్క నడత లోకస్తుల నడత వలె ఉండకూడదు. నెమరు వేయుట అంటే దేవుని వాక్యమును మరలా మరలా ధ్యానించుట. ఇంకా మనం చూస్తే రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం. క్రొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలు, ఇవిగాక ఎర్రదుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులను తేబడిన. ఈ వచనంలో సొలొమోను యొక్క భోజనపు బల్లను గూర్చి చదువుతున్నాం. ఈ భోజనపు బల్లపై నిషిద్ధమైనది ఏదీ లేదు, పరిశుద్ధమైనది. ప్రభు దీన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. అట్టి పరిశుద్ధమైన ఆహారమే సొలొమోను భోజన బల్లపై ఉంది. దీనికి సాదృశ్యంగా మనం ఆరాధించే ఆరాధన బల్లపై పవిత్రమైన వస్తువులు ఉన్నాయి. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేహము, శరీరము, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము, వీటికి సాదృశ్యమైనవే దేవుని బల్లపై మనకు కనిపిస్తాయి. ఇది ప్రభు బల్ల. ఇది ప్రభు బల్ల. ప్రభు యొక్క బల్లలో పాలు పొందేటువంటి మనం, మనలో ఏ విధమైనటువంటి అపవిత్రత, నిషిద్ధమైనది ఏది మనలో ఉండకూడదు. అపవిత్రమైన హాని కలిగించేది మన జీవితంలో ఉండకూడదనేది దీని యొక్క భావం. సమూయేలు రెండవ గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. సమూయేలు రెండవ గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. సెరూయా ముగ్గురు కుమారులకు యోవాబును, అబీషైయును, ఆసాహేలును అచ్చట ఉండిరి. ఆసాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు. ఈ వచనంలో లేడి గురించి రాయబడింది. అతి వేగంగా పరిగెడతాయి అని మనం చదువుతున్నాం. అలాగే దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ప్రభు కొరకు వేగంగా పరిగెత్తే వారి వలె ఉండాలి. దేవుని బిడ్డలైనటువంటి మనం బహుమానం పొందినంతగా పరిగెత్తాలి.
బాగుగా పరిగెత్తాలి, ఉన్నతమైన పిలుపునకు తగినట్లుగా పరిగెత్తాలి, ఓపికతో పరిగెత్తాలి, పరుగు కడముట్టించేంత వరకు అనగా చివరి వరకు పరిగెత్తాలి. ఈ మాటలన్నీ క్రొత్త నిబంధనలో రాయబడ్డాయి. కొరింథీ మొదటి పత్రిక 9:24లో, గలతీ 5:7లో, ఫిలిప్పీ 3:14లో, హెబ్రీ 12:1-2లో, తిమోతి రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనాలు. కాబట్టి బాగుగా పరిగెత్తాలి, బహుమానం పొందినంతగా పరిగెత్తాలి, పిలుపునకు తగినట్టుగా పరిగెత్తాలి, ఓపికతో పరిగెత్తాలి, పరుగు కడముట్టించేంత వరకు పరిగెడుతూనే ఉండాలి. సమూయేలు రెండవ గ్రంథం 22వ అధ్యాయం 34వ వచనం. ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును. ఈ వచనంలో లేడి కాళ్లను గూర్చి చెప్పబడింది. లేడి ఉన్నతమైన స్థలాన్ని ఎక్కుతుందని ఈ వచనంలో మనం చదువుతున్నాం. ఈ వచనం సొలొమోను కాలంలో కొంత నెరవేరింది. సొలొమోను కంటే శ్రేష్ఠుడైన మన ప్రభువు 1000 ఏండ్లు భూమిపై పరిపాలన చేస్తాడు. అప్పుడు ప్రపంచ ప్రజలందరిలో ఇశ్రాయేలు ఉన్నతమైన పాపము అంటని చోట్లో ఉంటారు. భ్రష్టమైన స్థలాల్లోకి మన పాదాలు వెళ్ళకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మధ్యాకాశంలోనికి వచ్చిన తర్వాత మనం కూడా ఆయనతో పాటు ఉంటాం. ప్రపంచ ప్రజలందరికంటే ఎంతో ఉన్నతమైన వారంగా మనం నిత్యత్వంలో ప్రభుతో పాటు ఉంటాం. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 6వ వచనం. కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును, మోగవాడు నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. ఈ వచనంలో కూడా దుప్పి లేక జింక వాటి గురించి మనం చదువుతున్నాం. అది గంతులు వేస్తుంది. అలాగే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో సంపూర్ణమైన ఆనందంతో వాళ్ళు గంతులు వేస్తారు. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ప్రభువునందు గంతులు వేసేటువంటి ఆనందం మన హృదయంలో కలిగి జీవించాలి. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయంలో స్వస్థత పొందినటువంటి వాడు గంతులు వేయడం మనం చూస్తాం. ఇది ప్రభువులోనే ఆనందించేటువంటి అనుభవం. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ప్రభువులో ఆనందిస్తూ ఉండాలి. ప్రభువులో ఆనందిస్తూ ఉండాలి. విలాప వాక్యము మొదటి అధ్యాయం 6వ వచనం.
సీయోను కుమారి సౌందర్యం అంతా తొలగిపోయింది. దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు. వారు బలహీనులై తరుము వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. ఇక్కడ బలహీనమైనటువంటి దుప్పులు అని మనం చదువుతాం. యెరూషలేము పతనాన్ని గూర్చి ఈ గ్రంథంలో రాయబడింది. యెరూషలేము శత్రువుల ద్వారా పడద్రోయబడినప్పుడు దేవుని ప్రజలు మేతలేని దుప్పుల వలె బాధ అనుభవించారు. అలాగే మన ఆత్మీయ జీవితాలను సాతానుడు కూలద్రోస్తూ ఉంటే ఆత్మీయ ఆహారం మనం పొందలేం, దేవుని యందు మనం ఆనందించలేం. అందువల్ల మన ఆత్మీయ జీవితాల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. జింకలు, లేళ్ళు, దుప్పులు ఇవి సాధువైనవి, నిర్మలమైనవి, మృదువైనవి, హాని చేయనివి, ఆటంకపరచనివి. వీటిని బట్టి షూలమ్మితి యెరూషలేము కుమార్తెలతో ప్రమాణం చేయిస్తుంది. ఎందుకంటే యెరూషలేము కుమార్తెలు కూడా నిర్మలమైన వారుగా, సాధువైన వారుగా, మృదువైన వారుగా, హాని చేయని వారుగా, ఆటంకపరచని వారుగా ఉండాలి. ఈ లక్షణాలు వాళ్ళు అలవర్చుకోవాలని షూలమితి చెబుతుంది. అలాగే దేవుడు కూడా ఆశిస్తున్నాడు. కాబట్టి మనం కూడా సాధువైన, నిర్మలమైన, మృదువైన, హాని చేయని, ఆటంకపరచని, కలతపరచని ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఇది ఈ వచనంలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ఈ అధ్యాయం నుండి నేర్చుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.